Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth reddy గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇక rythu bharosa పథకానికి సంబంధించి ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలు అయితే కేటాయించారు. నిధుల కొరత వల్ల ఇన్ని రోజులు కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు రైతులకు ఈ వానాకాలం సీజన్ కూడా ముగిసే సమయం వచ్చింది కాబట్టి తప్పకుండా rythu bharosa డబ్బులు విడుదల చేయాలని, ఈ rythu bharosa పైన కసరత్తులు ప్రారంభించాలని అధికారులను అయితే ఆదేశించారు మన cm revanth reddy గారు. ఇక దీనికంటే ముందుగానే రైతులకు మరొక 2 పథకాల డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి వివరాలు అయితే అందిస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక్కడ వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, తప్పకుండా ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. మీరు స్కాన్ చేసి అలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. తప్పకుండా ఇప్పుడే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. దయచేసి మీ వాళ్ళకి ఎవరికైనా తెలిసిన వాళ్ళకు కొంచెం హెల్ప్ చేసే గుణమున్న వాళ్ళకు తెలియజేసి తప్పకుండా హెల్ప్ చేయించండి. మీ హెల్ప్ చాలా విలువైంది, మీ సహాయం చాలా ముఖ్యమైనది కూడా, మీ సహాయం చాలా ఉపయోగపడుతుంది కూడా. తప్పకుండా సహాయం చేయించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత సపోర్ట్గా ఉంటుంది నాకు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇంతేకాకుండా ఇలాంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా నాలాంటి వికలాంగులకు తప్పకుండా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000, 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి.
ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా కళ్ళు కాయలు కాసేలా ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట ఈ పైసల కోసం. ఎందుకంటే ప్రతి ఏడాది కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు కానీ గత ప్రభుత్వం కానీ రైతులకు రైతు బంధు అనే పథకం ద్వారా గత ప్రభుత్వం ఏం చేసేదంటే ప్రతి ఏడాది కూడా వానాకాలం సీజన్లో 5,000 రూపాయలు, యాసంగి సీజన్లో 5,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అయితే ఈ యొక్క రైతు బంధు అనే పథకం ద్వారా ఒక ఎకరం భూమి కలిగిన వారికి డబ్బులైతే విడుదల చేసేదనమాట. ఇక ఇలా ఎన్ని ఎకరాలున్నా కూడా, 40 ఎకరాలున్నా కూడా వారికి గతంలో గత ప్రభుత్వం రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక మన cm revanth reddy గారు ఆ రైతు బంధును అయితే నిలిపివేసి ఆ రైతు బంధు స్థానంలో rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో అది కూడా కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే rythu bharosa కింద మనకు ఎకరానికి 15,000 ఇస్తామన్నారు. అంటే యాసంగిలో 7,500, వానాకాలం సీజన్లో 7,500, మొత్తం కలుపుకుంటే 15,000 రూపాయలను ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క హామీని విడుదల చేయడానికి, అంటే ఈ పథకాన్ని విడుదల చేయడానికి ఇప్పుడు ఎందుకంటే వానాకాలం సీజన్ ఆల్రెడీ నడుస్తూ ఉంది. ఇక మరొక 10 రోజుల్లో వానాకాలం సీజన్ కూడా ముగుస్తుంది కాబట్టి ఈలోపే రైతులందరికీ కూడా పైసలు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ పైసలు విడుదల చేయాలంటే తప్పనిసరిగా రైతులందరూ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే అంటే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండాలన్నమాట. ఇప్పటికే ప్రజాపాలనలో ఏంటంటే ఈ rythu bharosa పథకానికి చాలా మంది రైతన్నలు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు రైతు బంధు కింద గత ప్రభుత్వంలో రైతు బంధు కింద కొన్ని లక్షల మంది రైతులు అయితే రైతు బంధు సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. ఇక వారితో పాటు కొత్తగా ప్రజాపాలనలో మనకు అప్పుడు 10 రోజుల పాటు కూడా ప్రజాపాలన పెట్టారు. ఆ ప్రజాపాలనలో చాలా మంది యొక్క పథకానికి దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క rythu bharosa సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఈ విధంగా rythu bharosa సాయాన్ని విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ rythu bharosa పథకం డబ్బులు విడుదల చేసే కంటే ముందే మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు రుణమాఫీని అయితే విడుదల చేశారు. 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని 3 విడతల్లో అయితే విడుదల చేయడం జరిగింది. మొదటి విడతలో 1,50,000 రూపాయలు, రెండో విడతలో 1,50,000 రూపాయలు, మూడో విడతలో 2 లక్షల రూపాయల రుణాలను అయితే మాఫీ చేయడం జరిగింది. ఇక దాదాపు 5 లక్షల మంది పైచిలుకు రైతులకు ఈ యొక్క rythu runamafi ration card map కాకపోవడం వల్ల, పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోవడం వల్ల, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే దాదాపు 5 లక్షల పైచిలుకు మంది రైతులకైతే ఈ యొక్క rythu bharosa సాయం అయితే అందలేదనమాట. ఇక ఈ rythu bharosa సాయం అందకపోయేసరికి రైతులందరూ కూడా మనకు చాలా వరకు కూడా ఎక్కడికక్కడ ఇబ్బంది అయితే పడ్డారు. ఇక వారందరి కోసం ప్రత్యేకంగా క్యాంపులు అనేది పెట్టి rythu runamafi డబ్బులు పడని వారి వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని వారికి rythu runamafi డబ్బులను విడుదల చేయడానికి మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ నెల చివరిలో అయితే రైతుల ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క rythu runamafi పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆయన కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట.
ఇక rythu runamafi డబ్బులు పడని రైతులు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఇబ్బందులు గురి కావాల్సిన అవసరం లేదు. ఇక రైతులందరికీ కూడా ఈ rythu runamafi పెండింగ్ డబ్బులను కూడా వారు ఏదైతే మనకు 1,00,000 రూపాయలు రావాలన్నా లేకపోతే 1,50,000 ఉన్నా 2 లక్షలు ఉన్నా కూడా వారికి నెల చివరి నుంచి కూడా నేరుగా వారి ఖాతాల్లోకి అయితే పైసలు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు rythu bharosa డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక rythu bharosa ద్వారా గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు డబ్బులు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అందిస్తామని, ఇక పంటలు ఎవరైతే మనకు 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు కూడా rythu bharosa అన్నారు. ఇక ఈ 10 ఎకరాల్లో కూడా మనకు పంటలు సాగు చేసిన రైతులకు మాత్రమే ఈ rythu bharosa సాయాన్ని అందిస్తామని cm revanth reddy గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు కేవలం 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అలాగే మన cm revanth reddy గారు ఇద్దరు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారండి. కాబట్టి రైతులందరికీ కూడా వచ్చే నెల మొదటి వారంలో తప్పకుండా ఈ యొక్క rythu bharosa సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక నెల చివరిలో అయితే rythu runamafi ఎవరికైతే పైసలు జమ కాలేదో వారికైతే తప్పకుండా పైసలు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. ఈ నెల చివరిలో అయితే rythu runamafi పెండింగ్ డబ్బులు అయితే వస్తాయి. వచ్చే నెల మొదటి వారం నుంచి rythu bharosa డబ్బులు అయితే మీకు అందరికీ కూడా అందిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి rythu bharosa మరియు rythu runamafi పథకాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయం అయితే పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.